కిచెన్ రూమ్లో ఒక్కొక్కసారి సింక్ అనేది బ్లాక్ అయిపోతూ ఉంటుంది. అంటే వాటర్ ఏది కూడా వెళ్దండి, సింక్లో అలా స్టాక్ అయిపోతుంది కదా. అలాంటప్పుడు మనము ఎగ్స్ బాయిల్ చేస్తాం కదా, బాయిల్ చేసేటప్పుడు హాట్ వాటర్ బాగా వేడిగా ఉంటాయి. ఈ వేడి వాటర్ని కనుక మనము ఆ సింక్ హోల్ దగ్గర వేసుకున్నాం అనుకోండి, మనకి లోపల బ్లాక్ అయిపోయిన డస్ట్ ఏదైనా ఉన్నా అంతా కూడా క్రిందకి వెళ్ళిపోయి మనకి ఆ ట్యూబ్ అంతా నీట్గా క్లీన్ అవుతుంది. నెక్స్ట్ టైం మనకి వాటర్ బ్లాకేజ్ లాంటివి ఉండే ఛాన్స్ కూడా ఉండదండి. అలాగే మనకి ఈ నైట్ టైంలో మనము సింక్ ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా బొద్దింకలు, బల్లులు లాంటివి ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. బల్లుల కంటే కూడా నైట్ టైం ఎక్కువ బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు వచ్చేస్తూ ఉంటాయి కదండి. సో అలాంటివి ఏవైనా ఉన్నా హాట్ వాటర్ వేయడం వల్ల అంతా కూడా రిమూవ్ అయిపోతాయి. సో తప్పకుండా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. మాది వచ్చేసి ఇక్కడ మట్టి సింక్ అండి. ఇదంతా త్వరగా మట్టి అంటే అదే సిమెంట్తో చేస్తారు కదా ఆ సింక్ అన్నమాట. స్టీల్ సింక్స్ నెక్స్ట్ ఇలాంటివి పర్వాలేదు, కానీ ఇలాంటి సింక్స్ ఇంకా ఎక్కువ మురికిగా కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనము శారీ ఫాల్ వేయించుకుంటూ ఉంటాం కదా, శారీ ఫాల్ వేసిన తర్వాత ఈ కవర్ ఉంటుంది. ఈ కవర్ని మనము బయట పడేయకుండా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఇయర్ రింగ్స్ ఇలాంటివి ఎక్కువ ఎక్కువ ఉంటూ ఉంటాయి కదా, ఏ డ్రెస్కి కానీ శారీకి కానీ తగ్గట్టుగా స్టోన్ ఐటమ్స్ తోటిన ఇయర్ రింగ్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. వీటన్నింటిని ఏదైనా డబ్బాల్లో కానీ లేదా ఎక్కడెక్కడో పడేస్తూ ఉంటాం కదా, డబ్బాల్లో కానీ లేదా బయట ఎక్కడ పెట్టినా సరే చాలా త్వరగా ధూళి అంటే డస్ట్ అంతా పట్టేసి ఇయర్ రింగ్స్కున్న షైనింగ్ అంతా కూడా పోయి డల్ షేడ్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనకి ఈ శారీ ఫాల్ యొక్క లోపల ఉన్న కవర్ అనేది చాలా థిక్గా ఉంటుంది. మన దగ్గర ఎన్ని జతలు ఇయర్ రింగ్స్ ఉన్నా చక్కగా పెట్టుకోవచ్చు. అలాగే శారీ పిన్స్ ఉంటాయి కదా, ఈ పిన్స్ను కూడా పెట్టుకుంటే అన్నీ ఒకే దగ్గర ఉన్నట్టుగా ఉంటాయి. మనకి టయానికి కూడా అంటే ఎక్కడ ఉన్నాయి అనేది కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు వీటన్నింటిని ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మనకి కవర్ ఉంది కదా, ఈ కవర్లోనే చక్కగా పెట్టేసామనుకోండి, ఇంకా డస్ట్ ఏమి కూడా పట్టకుండా మంచి షైనింగ్గా ఉంటాయి. ఎప్పటికైనా సరే అవి అలానే మంచి కలర్ఫుల్గా కూడా ఉంటాయి. అంతేకాకుండా 1 గ్రామ్ గోల్డ్స్ ఉంటాయి కదండి, ఈ 1 గ్రామ్ గోల్డ్స్ను కూడా మనం ఇందులోనే పెట్టేసి ఎన్ని రోజులైనా సరే వాటిని ఎక్కడ స్టోర్ చేసుకున్నా సరే పాడైపోకుండా మనకి డస్ట్ ఏమి పట్టకుండా కూడా ఉంటాయి. మనము ఒకేసారి ఎక్కువ రైస్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఒక 25 కేజీసో లేదా 50 కేజీస్ ఒకేసారి తెచ్చుకునేటప్పుడు మనకి పైన రైస్ అంతా బాగానే ఉంటుంది. అడుగున అంటే లాస్ట్ అయ్యే టయానికి రైస్ అనేది చూడండి మొత్తం ఇలా ధూళి పెట్టేసి చిన్న చిన్న నల్ల పురుగులు కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో ఆ రైస్ని మనం డైరెక్ట్గా యూజ్ చేయకూడదండి. అలాంటప్పుడు ఇలాంటి వెడల్పుగా ఉన్న ఒక బేస్ని కానీ వెడల్పుగా ఉన్న ఒక బౌలో ప్లేటో ఏదో ఒకటి తీసుకొని రైస్ మొత్తము కూడా అందులో వేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అటు ఇటుగా 2-3 సార్లు ఇలా చెరుగుకోవాలి. మేమైతే దీన్ని చెరుగుకోవడం అని అంటాము, మీరేమంటారో మరి. ఇలా పైకి కిందకి ఇలా అనడం వల్ల ఏంటి అంటే మనకి ఆ చెత్త ఏదైనా ఉన్నా, డస్ట్ ఏదైనా ఉన్నా, ధూళి ఏదైనా ఉన్నా సరే అదంతా కూడా మనకి ముందుకు వచ్చేస్తుంది. ఇంకా చక్కగా దీన్ని మనం చెయ్యి పెట్టి క్లీన్ చేయవలసిన అవసరం ఉండదండి. చెయ్యితో చక్కగా చెరిగితే చాలు, డస్ట్ ఏదైనా ఉన్నా సరే ఈజీగా రిమూవ్ అయిపోతుంది.
నెక్స్ట్ మనము మార్కెట్ నుంచి ఏవైనా తెచ్చుకునేటప్పుడు కూరగాయలు కానీ ఇలాంటివి ఏవైనా తెచ్చుకునేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్స్ వస్తూ ఉంటాయి. వీటిని మనం చాలా తక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా ఇంట్లో. అయితే ఇవేంటి అంటే ఒక్కొక్కసారి వెజిటేబుల్స్ ఏవైనా కట్ చేసేటప్పుడు ఆ డస్ట్ డైరెక్ట్గా డస్ట్బిన్లో వేయడం కంటే కూడా ఇలాంటి కవర్లో వేసుకొని డస్ట్బిన్లో వేసుకోవడం బెటరు మనకి. అంతేకాకుండా ఈ కవర్స్ని ఇంట్లో ఏదో ఒక విధంగా అయినా సరే యూజ్ చేసుకోవచ్చండి. ఇవి ఎక్కడ పడితే అక్కడ చెల్లా చెదరుగా కనిపిస్తూ ఉంటాయి. అలా కనిపించకుండా ఉండాలి అంటే చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కవర్ మొత్తాన్ని కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని అటు ఇటు రింగ్స్ లాగా ఉంటాయి కదా ఓపెన్స్, ఆ రెండింటిని కూడా మనం హెయిర్ బ్యాండ్ ఎలా అయితే మన హెయిర్కి పెట్టుకుంటామో అలా పెట్టేసామనుకోండి, ఇంకా అది ఊడమన్నా ఊడదు. ఆ యొక్క కవర్ అనేది గట్టిగా స్ట్రాంగ్గా ఇంకా అలానే ఉండిపోతుంది. ఆ ఫోల్డింగ్ కూడా ఇంకా రిమూవ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా ఇంట్లో ఎన్ని కవర్లు ఉంటే అన్నింటినీ కూడా ఇలానే చేసుకొని ఏదైనా ఒక టైంలో అంటే టీవీ చూస్తూ లేదా ఫోన్లో మనం ఏదైనా మ్యూజిక్ వింటూ ఇలాంటి పనులు చేసుకున్నాం అనుకోండి, మనకేంటి అంటే ఇంట్లో పని చకచక అయిపోయినట్టుగా ఉంటుంది. మన టైంని మనీని కూడా చాలా వరకు సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. సో వీటన్నింటినీ కూడా ఇలా తీసుకొని ఏదైనా సెల్ఫుల్లో కానీ కబోర్డుల్లో కానీ లేదా ఇలాంటి కవర్లో కానీ పెట్టేసి ఒక దగ్గర పెట్టేసామనుకోండి, మనకు అవసరానికి దొరుకుతాయి. మన టైం అయితే అస్సలు వేస్ట్ అవ్వదు. ఇప్పుడు పిల్లలకి స్కూళ్ళు అయితే స్టార్ట్ అయిపోయాయి. పిల్లలకి స్లిప్పర్స్ అని లేదా షూస్ అని కొనుక్కుంటూ ఉంటాం కదా, మనకి ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయండి. వీటిని ఏంటి అంటే ఇవి చాలా థిక్గా ఉంటాయి, అంటే గట్టిగా ఉంటాయి. కానీ వీటిని మనం యూజ్ చేయకుండా బయట డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా. వీటిని కూడా మనము ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక టిప్ ఇక్కడ చెప్తాను. ఫస్ట్ ఒక బాక్స్ తీసుకొని కిందన న్యూస్ పేపర్ కానీ ఇలా ఏదైనా థిక్గా ఉన్న ఒక పేపర్ వేసేసి, పిల్లల సిరప్స్ టానిక్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, పిల్లలవే కాదు మనవైనా సరే సిరప్స్ టానిక్స్ టాబ్లెట్స్ వీటన్నింటినీ కూడా చక్కగా ఇందులో ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఆర్గనైజ్ చేయడం వల్ల ఏంటి అంటే అన్నీ ఒకే దగ్గర ఉన్నట్టుగా ఉంటాయి. ప్రతిదీ ఇంట్లో మనం ప్లాస్టిక్ ఐటమ్స్ ఎక్కువగా యూజ్ చేయడం కంటే కూడా ఇలాంటి వాటిని యూజ్ చేయడం వల్ల చాలా వరకు కూడా మనం మనీని కూడా సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇక్కడ ఈ టాబ్లెట్స్ టానిక్స్ వేరే వేరుగా పెట్టుకోవాలి అంటే ఈ మిడిల్లోని ఏదైనా ఒక అట్ట సీటుని గమ్ముతో అటాచ్ చేసుకున్నాం అనుకోండి, అవి ఇవి కలిసిపోకుండా వేరే వేరేగా ఉంటాయి. సో చూసారు కదండి, ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యి మన మనీని చాలా వరకు సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, cleaning tips, kitchen tips. So తప్పకుండా చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోస్ని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే మాత్రం ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.